చేశాను నేను.
ఆ!
దేవాదాయ శాఖని గవర్నమెంట్ మింగుతుంది, వక్ఫ్ భూముల నుంచి ఒక్క అంగుళం తీసుకోలేని చవట ప్రభుత్వాలు, దొంగ ప్రభుత్వాలు, సెక్యులరిజం అనేది బూతు, నిరూపిస్తే 10 lakhs ఇస్తాను.
అవును. తీసుకోలేదు. అవును. అవును.
సెక్యులరిజం గురించి మాట్లాడేవాళ్ళు లుచ్చాగాళ్ళు, నపుంసకులు. సెక్యులరిజం నిరూపించాలనుకుంటే కేవలం హిందువుల దగ్గర నిరూపించడం కాదు. మీరు మసీదులో ఖాళీగా ఉన్నప్పుడు హనుమాన్ చాలీసా పెట్టేస్తే సెక్యులరిజం ఉంది, మేము ఒప్పుకుంటాం. రోడ్ల మీద ఎక్కడ ఆవుల్ని కొయ్యం మేము, నిజమైన ముస్లింలము అని మీ బయ్యాలతో చెప్పించేస్తే మీరు కుయ్యాలు కాదు అని మేము ఒప్పుకుంటాం. అమ్మవారి గుళ్ళో వేటేస్తే దాన్ని మీ ముస్లిం బయ్యాలతో మీరు తినిపిస్తే మీరు సెక్యులర్ కుక్కలు కాదు, సెక్యులర్ సింహాలు అని మేము ఒప్పుకుని క్షమాపణ చెప్పేస్తాం. రాజశేఖర్ టైంలో ఇచ్చినా, ఇంకో జనార్దన్ రెడ్డి టైంలో ఇచ్చినా, ఎవరికైనా ఇళ్ల పథకం అన్నారంటే మన దేవాలయ భూములే మింగుతారు. దానికి ఎగ్జాంపుల్ నువ్వు చెప్తున్నావు, కానీ దాని మీద ఫైట్ చేసిన లాయర్లు బోల్డు మంది ఉన్నారు మన వాళ్ళు. కొన్నిటిని అది ఇవ్వడం కుదరదని కోర్టు స్టేలు కూడా ఇవ్వడం జరిగింది. అసలు గవర్నమెంట్కి ఆ ధైర్యం ఏమిటంటే ఎవడు అడిగేవాడు ఉండడు, అందుకోసం దేవాలయ భూములు మింగేయడం, దేవాలయం బంగారం తాకట్టు పెట్టేద్దాం అనుకోవడం. మీకు గుర్తుందా, 2 సంవత్సరాలు అవ్వచ్చు, డబ్బారెడ్డి ఎవరో ఉండేవారు చైర్మన్ టీటీడీ. అతను నిరర్ధకాస్తులు అని టైటిల్ పెట్టి, నిరర్ధకుడు కదా అలా మాట్లాడతాడు. నువ్వు స్వామివారికి నీకేదో ఒక ఇల్లు ఉంది, ఇది స్వామివారికి చెందాలని రాసావు, చెన్నైలోనో లేకపోతే బాంబేలోనో ఇంకో చోట హైదరాబాద్లోనో, అది పాడు పడిపోయింది. ఆ స్థలం అయితే పనికొచ్చేస్తుంది కదా, నిరర్థకాస్తి ఎందుకు వద్దురా, ఆ డబ్బులు నువ్వు మింగేయడానికి కాకపోతే బాగా తూ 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 అని ఊస్తే అప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. మొన్న మళ్ళీ ఇంకొక బొట్టు కూడా ఊస్తే తప్ప పెట్టుకొని కొత్త చైర్మన్ అతను ఆ తిరుమల సొమ్ము మాకు తినడం కుదరడం లేదు, 1% కింద మున్సిపాలిటీకి ఇస్తాం అని ప్రపోజల్ పెట్టాడు. మళ్ళీ తుపుకు తుపుకు అని ఊస్తే మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. కాదు, చర్చించి రూపాయి తేలేని చవట్లో పాస్టర్ల జీతాలు ఇచ్చే పోరంబోకులు, మళ్ళా మసీద్ నుంచి రూపాయి తేలేని చవట్లో మసీదు భూమి ఒక్క అంగుళం పేదలకు దానం చేయలేని పుండాకోర్సు, దేవాలయ భూములు దేవాలయ డబ్బులు మీకెందుకురా? ప్రజాస్వామ్యమా మీ గోండాస్వామ్యమా? రే పార్టీ కుక్కలో, పార్టీ పక్కన పెట్టరా, హిందువుల్లా బతకండిరా, సెక్యులర్స్ కదా.
సమానం కదా సెక్యులరిజం అంటే. తిడితే పని అవ్వదు. నాతో సారీ చెప్పించండి, నెంబర్ ఇస్తా, కామెంట్లోకి రండి. సో కాబట్టి మనం ఇప్పుడు ఉన్న హోప్స్ రెండే. ఒకటి, హిందువులు లీడర్లు అవ్వాలి. నువ్వు పార్టీని చూసి ఓటేయకూడదు, కులాన్ని చూసి ఓటేయకూడదు. అమ్మ మీకు ప్రసాదం పెట్టాను. పార్టీని చూసి కులాన్ని చూసి ఓటేయకూడదు, గుణం చూసి ఓటేయాలి. క్వాలిటీ పీపుల్ని లీడర్గా ఎన్నుకోవాలి. క్వాలిటీ పీపుల్ని లీడర్గా ఎన్నుకోవాలంటే నీ క్వాలిటీ ఉండాలిగా. నువ్వు క్వాలిటీలెస్ ఫెలో అయితే, నువ్వు ఇంజనీరింగులు చదివి సాఫ్ట్వేర్లు చదివి లక్కోరు గాడివి, నువ్వు కులం చూసి ఓటేయడం ఏంటిరా పొరంబోకువి. ఇప్పుడు మనం చెప్పగలం కులం కంటే గుణమే ముఖ్యం.
ఎస్.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నారాయణ గురు పేరు తెలుసా? కేరళలో పుట్టారు మహానుభావుడు. శంకర్లు అక్కడే పుట్టారు. మరి శంకరుని ఆచార్యులను ఆయన గురువు అన్ను. ఆయన బ్రాహ్మణ కులంలో పుట్టారు, ఈయన నిమ్మన కులంలో పుట్టారు. మొక్కుతాం. అబ్దుల్ కలాం అసలు మన మతమే కాదు, ఆయనకి శాల్యూట్ చేస్తాం. ఏ ముస్లిం ఇంట్లో ఉంటుందని నాకు నమ్మకం లేదు, కానీ నేను వందల హిందువుల ఇళ్లలో చూశాను. We are giving priority to qualities, not caste. ఎవడైనా క్యాస్టే ముఖ్యమంటే ఆడు వేస్ట్ గాడు, is not Hindu, is a గాండు. This is my statement. ఎవడైనా కాదంటే చెప్పండి. కాబట్టి మనం లీడర్స్ కాకపోతే, మనం ప్లేడర్స్ కాకపోతే బ్లేడర్లు తెగుతాయి బ్లేడ్లతో. పెద్ద టైం ఏం లేదు, ఇంకా చాలా టైం ఉంది అనుకుంటున్నారేమో. నువ్వు పండ్లు కొనేది ఎవరి దగ్గర? పూలు కొనే దగ్గర. వెతుక్కుని కదా కొనాల్సి వస్తుంది.
వాస్తవం.
ఆ శివ రెస్టారెంట్, పరమశివ రెస్టారెంట్ మందే అని లోపలికి వెళ్ళిపోయి తినేసి ఫోన్పే చేస్తే అప్పుడు రసీదులోకి రషీద్ వస్తాడు, లేదా బషీర్ వస్తాడు. నువ్వు గర్వంగా హిందూ అని చెప్పవు, అతను గర్వంగా ధైర్యంగా ముస్లిం అని క్రిస్టియన్ అని చెప్పడు. నువ్వు పిరికిదనంతో చెప్పవు, వాళ్ళేమో మోసం చేయడానికి చెప్పరు. ఈ నీతి లేని వాళ్ళ మధ్య మన వాళ్ళని మనం ప్రోత్సహించాలి.
వాస్తవం.
ఉదాహరణకి డజను యాపిల్స్ కొనాలి నువ్వు, ఎంత? అక్కడ 200, ఇక్కడ 250. కానీ వీడు హిందువు, వీడి దగ్గర కొనాలి.
కరెక్ట్.
వాడు ఫ్రీగా ఇచ్చినా సరే ఆ తుపుకు తుపుకు బ్యాచ్ దగ్గర కొనకూడదు. కొంటే నువ్వు హిందువు కాదే. అన్ని మతాలు సమానం అనేవాడు హిందువు కాదు, ఇది గాండు. నా స్టేట్మెంట్ కట్టుబడి ఉన్నా, క్షమాపణ చెప్పడానికి కూడా రెడీగా ఉన్నా, ఏమన్నా ఒప్పిస్తే 10 lakhs ఇస్తాను. ఎందుకంటే ఏం చెప్పాలి? Thank you very much.